Praise lord. యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు. మరి ప్రతిరోజు కూడా ఈ విధంగా వాక్యం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతూ మరి ప్రతిరోజు మరి ఆయన వాక్యంలో ఎదుగుతూ ముందుకెళ్ళడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. మరి దీన్ని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరి రోజు వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. యెషయా గ్రంథం ముప్పై ఐదో వచ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. తత్తరిల్లు హృదయములతో ఇట్లా నుడి, భయపడక ధైర్యముగా ఉండుడి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. హల్లెలూయా. మరొకసారి చదువుతాను చూడండి. తత్తరిల్లు హృదయములతో ఇట్లా నుడి, భయపడక ధైర్యముగా ఉండుడి. ఆమేన్. తత్తరిల్లు హృదయములతో అంటే ఏ విషయంలో మీరు తత్తరిల్లుతున్నారో, ఏ విషయంలో మీరు కృంగిపోతున్నారో, ఇంకా నా వల్ల కాదు, పరిస్థితులు ఇంతకు ముందు కంటే కూడా మరీ దారుణంగా అయిపోయినాయి, నేను దేవుని నమ్మకుండా ఉంటే ఇంకా బాగుండేదేమో, నేను లోకంలో ఉన్నప్పుడే నా పరిస్థితి బాగుండేదేమో అని చెప్పి ఏ విషయంలో మీరు కృంగిపోతున్నారో, తత్తరిల్లుతున్నారో, ఏ విషయంలో మరి మీరు ఆ దేవునికి మరి నేను నచ్చట్లేదా, నా ప్రార్థనలు నచ్చట్లేదా, నా పరిస్థితి ఎందుకు దిగజారిపోతుంది అని అన్నప్పుడు మరి తత్తరిల్లు హృదయంలో ఇట్లా నుడి, భయపడక ధైర్యముగా ఉండుడి. ధైర్యముగా భయపడకుండా మరి దేవుని పైన విశ్వాసం ఉంచాలని దేవుని వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. మనం చాలాసార్లు మన పరిస్థితులు అననుకూలంగా అంటే ప్రతికూలంగా ఉన్నప్పుడు మనం భయపడుతూ ఉంటాం. పరిస్థితులను జయించలేమని చెప్పి మనం మనలో మనం వేదన పడుతూ ఉంటాం. పరిస్థితులు మరి చేదాటిపోతున్నాయి, ఇంకా రేపు ఏమిటో, ఈ రోజు వరకే నా లైఫ్ ఈ విధంగా ఉంది, రేపటి నుండి ఏ విధంగా ఉండే ఉండేదే ఉంటుంది అని చెప్పి మరి మీలో మీరు మదన పడుతూ ఉండవచ్చు. ఇంతకుముందు సిచ్యువేషన్లో బాగుండే, ఇప్పుడు నేను రాంగ్ డెసిషన్స్ తీసుకుంటున్నాను, ఇవి దేవుని చిత్తారం చిత్తానుసారమైనయా కావా అని చెప్పి మనం కృంగిపోతున్న సమయంలో మనల్ని బలపరిచేది ఎవరంటే దేవాది దేవుడు మాత్రమే. మన పరిస్థితి ప్రతిరోజుకి కూడా దిగజారిపోతుంది. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చూస్తే నేను ఎప్పుడు అప్పుడు ఇంకా నేను ఎక్కువగా విశ్వాసంలో ఉండే, దేవుడు నా ప్రార్థన మరి వినంగానే జవాబిస్తుండే. కానీ ఇప్పుడు దేవుడు వినట్లేదు అంటే దేవునికి మరి నా ప్రార్థన అసలు చేరుతుందా లేదా అని ఇలాంటి ఎన్నో మరి విషయాలను బట్టి మనలో మనం నలిగిపోతూ ఉంటాం అనమాట. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆ భయపడక ధైర్యంగా ఉండమని. మనం ఏ పరిస్థితిలో వెళ్తున్నామో మనకన్నా ఎక్కువగా మన దేవునికి తెలుసు. మనం ఏ పరిస్థితిని మనం జయించలేక వెళ్తున్నాము, ఆర్థిక పరిస్థితులైనా కావచ్చు, వ్యాధి బాధలైనా కావచ్చు, ఇంకా మా చాలా మంది యవనస్తులు వివాహ విషయంలో మరి ఎప్పుడు ఇంకా నా సమయం వస్తుంది అని చెప్పి కృంగిపోతూ ఉంటారు. మరి ఆ తల్లిదండ్రులైనటువంటి వారు పిల్లల్ని ఒక మంచి మార్గంలో పెట్టే విషయంలో ఫెయిల్ అయిపోతూ ఉంటారు అనమాట. మేము ఒక చర్చ్ ముగించుకొని మేము ఇంటికి వస్తున్న క్రమంలో ఒక సహోదరి, మరి మాకైతే ఆమె ఇంతకు ముందు తెలియదండి. అయితే మేము ఆ యొక్క చర్చ్ కార్యక్రమం అయిపోయిన తర్వాత మేము రిటర్న్ ప్రయాణంలో ఉన్నప్పుడు మరి ఆ సహోదరి దగ్గర మేము ఫ్రూట్స్ కొనుక్కోవడానికి వెళ్ళి ఉన్నాం. మరి ఆమె ఒకసారిగా ఆమె క్రిస్టియనా, ముస్లిమా, హిందూ అనేది కూడా మాకు తెలియదు. అయితే మేము యేసు ప్రభువుని నమ్ముతున్నామని ఆమె గుర్తుపట్టి, మరి మీరు చర్చ్కి వెళ్తారా అని అంటే అవును మేము సేవకులము అని చెప్పినప్పుడు ఆమె వాళ్ళ కుటుంబాన్ని బట్టి ఎంతగానో ఏడుస్తుంది అనమాట. అంటే తెలియకుండానే తన లోపల నుండి కన్నీళ్ళు వస్తున్నాయి. అంటే ఒక అభిషేక్తుడు అంటే అభిషేక్తుడు యేసుప్రభు మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆయన అభిషేకించిన మనం కూడా ఆ ఎవరి దగ్గరైనా కృంగిపోతున్న వారి వద్ద నిలబడి ఉన్నప్పుడు, లేదా పరిస్థితులను జయించలేక అవమానాల పాలవుతున్న వారి దగ్గర నిలబడి ఉన్నప్పుడు ఒక ఆదరణ కలుగుతుంది అనమాట. అంటే మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాం, ఎవరిని మనం ప్రతిరోజు సేవిస్తున్నాం? యేసు ప్రభుని. సో మరి ఆమె ఆ రోజు మేము కనిపించంగానే ఒక్కసారిగా ఆమె హృదయంలో నుండి దుఃఖము కట్టెలు తెంచుకొని వస్తుంది. ఆమె ఒకవైపు వ్యాధితోనూ బాధపడుతూ, అలాగే ఆ యొక్క ఏదైతే ఫ్రూట్స్ బిజినెస్ చేస్తుందో ఆ యొక్క బిజినెస్ లో మరి అంతగా సక్సెస్ లేక, భర్త యొక్క ఆదరణ లేక, పిల్లలు చెప్పిన మాట వినకుండా మరి ఏంటి లైఫ్ అని ఆమె తనలో తను కృంగిపోతూ ఉంటుంది. అయితే ఒక్కసారి మేము చర్చ్కి వెళ్తాము, మేము సేవకులం అనగానే ఆమె మరి ఎందుకో తెలియదు లోపల నుండి ఏడు ఏడుస్తున్నప్పుడు మరి మేము కొంచెం సేపు మాట్లాడంగానే ఆమె ఎంతగానో ఆదరణ ఆదరణ ఆమెకి వచ్చిందనమాట. ఆ తర్వాత ఆమె ఆ నేను చాలా నాకు మనసులో బాధ దిగిపోయింది అన్నట్టుగా ఆమె ఫీలింగ్ మొత్తం కూడా క్లియర్ అయిపోయిన తర్వాత మేము ప్రార్థన చేయంగానే ఆమె మేము తీసుకున్న ఫ్రూట్స్ కి మళ్ళా ఇంకా సపరేట్ గా కొన్ని ప్యాక్ చేసి ఇచ్చింది అనమాట. అంటే మనం సేవకులుగా ఒకరి దగ్గరికి మనం నిలబడుతున్నప్పుడు, విశ్వాసులుగా ఒకరి దగ్గర నిలబడుతున్నప్పుడు మరి అవతలి వాళ్ళకి ఆదరణ కలుగుతుంది. మరి ఇలా పక్కన వాళ్ళకి ఆదరణ కలుగుతుంది కరెక్టే. మరి మన విషయంలో మన ఒంటరి ప్రయాస మనం పడుతున్నాం, మనం అంతరంగంలో ఏ విధమైన సమస్యతో మనం ముందుకు వెళ్తున్నాం, ఏ సమస్యను మనం జయించలేకపోతున్నాం, దేని గురించి మనము ఆ బాధపడుతున్నాం అనేది మనకు మాత్రమే తెలుసు. మరి ఇలాంటి సమయంలో దేవుడు మన మొర వింటాడా, మన ప్రార్థన ఆలకిస్తాడా? చుట్టుపక్కల వాళ్ళు చూస్తేనేమో ఏ ఏ పాపం చేసి ఉన్నారో వీళ్ళు, అందుకే జయించలేకపోతున్నారు, అందుకే వీళ్ళకి సమస్య తర్వాత సమస్య వస్తుంది. కానీ దేవుడు ఏదైనా ఒక ఉద్దేశం ఉంటేనే ఆ యొక్క పర్పస్ ని బట్టి మనకి శ్రమలు అనుమతిస్తాడు. అంటే మనము ఇటు అటు చెదిరిపోయే పొట్టు వల్ల ఉండకుండా ఒక స్టాండర్డ్ లైఫ్ అనేది మనకు ఉండాలి. కాబట్టి దేవుడు ప్రాక్టికల్ వేలో మనల్ని ముందుకు తీసుకెళ్తాడు అనమాట. మేము ఇంటర్మీడియట్ చదివే సమయంలో ఆ యొక్క ప్రాక్టికల్స్ అనేది మాకు ఎవ్రీ వీక్ ప్రాక్టికల్స్ కి తీసుకెళ్లే వాళ్ళు. అంటే అది గుర్తుండాలి, ఆ యొక్క ప్రయోగం అనేది ఫలించాలని చెప్పి మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, different types of chemicals and salts అన్ని కూడా మాకు ఇచ్చి ఆ యొక్క ప్రాక్టికల్స్ చేయమని చెప్పేవాళ్ళు అనమాట. ఎందుకు ఈ ప్రాక్టికల్ ఆల్రెడీ టెక్స్ట్ బుక్స్ లో ఉంది కదా అని అంటే, నో, ఇది ఇది చేస్తే మనకి మైండ్ లో ఉంటుంది. యాజ్ ఏ సైన్స్ స్టూడెంట్స్ మనం ఇవన్నీ కూడా నేర్చుకొని మైండ్ లో పెట్టుకుంటా ప్రాక్టికల్ గా చేసినప్పుడు మనం లైఫ్ లో ఎప్పటికీ కూడా మర్చిపోకుండా ఉంటామని. మరి దేవుడు కూడా మరి మనకు ఆయన ప్రాక్టికల్ వేలోనే పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి ఉన్నాడు. మనం శ్రమ పడుతున్నామని అక్కడ నుండి ఏదో బైబిల్ పంపించి ఊరుకోకుండా మన దగ్గరకు వచ్చి సిలువలో మరణం పొంది ఆ తర్వాత మన పాపాలని జయించే విధంగా ఏ విధంగా మన లైఫ్ లో మనకు సమస్యలు జయించుకుంటూ ముందుకు వెళ్ళాలనే విషయంలో ప్రాక్టికల్ వేలో దేవుడు చూపించి వెళ్ళి ఉన్నాడు. సో కాబట్టి మనకి ఇవన్నీ తెలిసినా కూడా చాలా సార్లు మనం కృంగిపోతాం. అప్పుడు ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఇవన్నిటిని జయించి ఉన్నాడు, ఆయన దేవుడు కాబట్టి జయించిండు, వేరే వాళ్ళు జయించలేరు, మనుషులుగా మనం జయించలేమంటే మరి బైబిల్ గ్రంథంలో చూడొచ్చు జయించిన వారు ఎంతో మంది ఉన్నారు. దావీదు మొదలుకొని ఆ కొత్త నిబంధనలు అయినా పాత నిబంధనలు అయినా ఎస్తేరు అయినా లేదంటే మోషే అయినా ఇలా చాలా మంది మనం ఎవరి నేమ్ ని మనం కన్సిడర్ చేసినా కూడా వాళ్ళందరూ కూడా దేవుని శక్తిని బేస్ చేసుకొని ఎన్నో సమస్యలు జయించి ఉన్నారండి. మరి మనం కూడా ఆ దేవుడిని స్వరాన్ని గుర్తుపట్టగలగాలి. మనం దేవుణ్ణి దేవునిలో ఉంటున్నాము అని చెప్పి మనం కాన్ఫిడెంట్ గా విశ్వసించి మనం ముందుకు వెళ్ళాలి. మనం తప్పులు చేస్తాం, అది దేవునికి కూడా తెలుసు. కానీ ఆ తప్పుని బట్టి మనల్ని శిక్షిస్తే ఈరోజు భూమి పైన ఎవరు కూడా ఉండేవాళ్ళు కాదు. పరిశుద్ధుడు ఎవరంటే దేవుడు మాత్రమే. సో కాబట్టి మనం ఏ ఏ విధంగా ఉండాలంటే దేవుణ్ణి ఆశ్రయించే విధంగా, దేవుని స్వరం గుర్తుపట్టే విధంగా మనం ఉండాలన్నమాట. అయితే ఆ బాతుల గురించి మీ అందరికీ తెలిసిందే కదా, డక్స్ ఉంటాయి కదా, ఆ డక్స్ మరి భూమి పైన ఉంటాయి, అట్లానే వాటర్ లో కూడా అవి ప్రయాణం చేస్తాయి అన్నమాట. సో ఆ బాతులు గుంపుగా తన పిల్లల్ని తీసుకొని వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో ఒక ఒక కిడ్ బేబీ డక్ స్కిడ్ అయి కింద వాటర్ లో పడిపోయినప్పుడు అది అక్కడనే పడిపోకుండా, అది పరిస్థితులకి కొట్టుకొని పోకుండా ఆ తన తల్లి స్వరాన్ని గుర్తుపట్టి మా మా తల్లి ఇక్కడిక్కడే ఉంటది అని చెప్పి, తన ఫ్యామిలీ ఇక్కడిక్కడే ఉంటది అని చెప్పి ఎదురు తిరగడానికి ప్రయత్నిస్తుంది అనమాట. అంటే ఎదురు ఆ చె ఆ రెక్కలతో తనకి ఎగరే ఎగరడానికి రాకపోయినా, అప్పుడే పుట్టిన బేబీ ఎగరడానికి రాకపోయినా కూడా కొంచెం కొంచెం అది ఎనర్జీ తెచ్చుకొని ఆ ఎదురొచ్చే ఆ యొక్క వాటర్ ఫ్లో ఏదైతే ఉందో దాన్ని కొట్టుకొని పోకుండా ఎదురు తిరగడానికి అది ప్రయత్నిస్తుంది అనమాట. మా అంటే ఆ డక్ ఇక్కడే ఉంటది, మా మదర్ డక్ ఇక్కడే ఉంటది కాబట్టి నేను దాన్ని ఇక్కడిక్కడే ఉండాలి, నేను కొట్టుకొని పోవద్దు ఈ వరద అని చెప్పి ఈ వరదలో అని చెప్పి ఎంత ఎంత వరద ఉద్రిక్తత ఎక్కువగా ఉన్నా కూడా అది రివర్స్ అవడానికి ప్రయత్నిస్తుంది అనమాట. అయితే రివర్స్ అయినప్పుడు రివర్స్ కావడానికి అది ప్రయత్నించినప్పుడు ఆ యొక్క తల్లి బాతు కూడా మరి తన బిడ్డ ఇన్ని బాతులు ఉన్నాయి కదా, ఒక్క బిడ్డ పోతే పోనీలే అని వదిలిపెట్టకుండా అక్కడక్కడే ఉంటుందిలే అని అది అక్కడక్కడే తిరుగుతున్నప్పుడు ఆ బిడ్డ ఎప్పుడైతే లేదని అది గమనిస్తుందో అప్పుడు ఏమవుతుంది అని అంటే అది ఆ తనకున్న పిల్లల్ని కూడా ఆ అక్కడే వదిలిపెట్టేసేసి ఆ యొక్క మునిగిపోతున్న బాతుని, ఆ కొట్టుకొని పోతున్న బాతు దగ్గరికి, చిన్న బాతు దగ్గరికి వచ్చి దానికి ఎగరడం నేర్పిస్తుంది అనమాట. అంటే పరిస్థితులను ఎలా జయించి ముందుకు వెళ్ళాలనేది అది నేర్పిస్తుంది అనమాట ఒక తల్లి బాతు. ఇలా నేర్పించినప్పుడు తన ఫ్యామిలీలో ఇంకా మిగతా బర్డ్స్ ఉంటాయి కదండి, ఆ మిగతా బర్డ్స్ కూడా కిందకి మరి తన తల్లి అక్కడ ఒక గుంపు ఉంటది, ఇక్కడ కొట్టుకొని పోతున్న ఒక గుంపు ఉంటది. కానీ ఏ బిడ్డ అయితే కొట్టుకొని పోతుందో దాని దగ్గరికి వెళ్ళి దానికి ఆదరణ కలిగించి మరలా ఎదురు తిరగడం, ఆ ఎక్కడం, అంటే తన పాత బాతులు ఏవైతే ఉన్నాయో తన పిల్లలు చిన్న పిల్లల బాతులు ఆ గుంపు దగ్గరికి ఆ బాతు వెళ్ళి నేను ఇక్కడే ఉన్నాను, మీరేం భయపడకండి అని చెప్తూ ఆదరణ కలిగిస్తుంది. అంటే మునిగిపోతున్న బాతుకి అలాగే విడిచిపెట్టిన విడిచిపెట్టాల్సి వచ్చిన రెండు బాతులకు కూడా ఆ యొక్క ఆ గ్రూప్ బాతులకు కూడా అది నేర్పిస్తుంది అనమాట. దీన్ని బట్టి మా అమ్మగారు ఎక్కడికైతే వెళ్తున్నారో మరి నేను కూడా మేము కూడా అక్కడికి వెళ్ళాలన్నా చిన్న చిన్న బాతులు కూడా మరి తల్లి బాతుని సమీపిస్తాయి. ఈ విధంగా అది దా వాటికి ఈదడం నేర్పించిన తర్వాత అవన్నీ కూడా ఒక కుటుంబంగా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తూ ఉంటాయి అన్నమాట. అంటే మనం మన దేవుడు కూడా పరిస్థితులు రాగానే మనం తట్టుకుంటున్నామా లేదా, మనం ముందుకు వెళ్తున్నామా లేదా అనేది తన యొక్క కనుదృష్టిలోనే మనం ఉంటాం. కానీ మనం ఏమనుకుంటామంటే మనం విడిచిపెట్టబడ్డాం, మన డెసిషన్స్ బాగాలేవు, మన యొక్క లైఫ్ స్టైల్ బాగలేదు. అవును, పాపం అయితే దేవుడు వ్యతిరేకిస్తాడు, కానీ ఆ పాపాన్ని జయించే శక్తిని కూడా దేవుడు ఇస్తాడు. కానీ మనం మన తుఫాను లాంటి సమస్యల్లో మన మనకు ఎదురు దాడి చేసే ఆ సాతానుడు పెట్టే ఎలాంటి శోధనైనా కూడా ఎదురు తిరిగి మరి నిలబడడానికి దేవుడు శక్తిని ఇస్తాడనమాట. మరి పేతురు కూడా నీళ్ళ మీద నడిచి వెళ్తున్నప్పుడు యేసు ప్రభు అక్కడ నీళ్ళపైన నడుస్తూ వెళ్ళిపోతుంటాడు. నడవాలనుకున్న పేతురు మాత్రం మునిగిపోతూ ఉంటాడు. మునిగిపోయినప్పుడు చీ తూ నువ్వు వేస్ట్ అని చెప్పి దేవుడు ఎప్పుడు కూడా తృణీకరించలేదు. నేను ఎలా నడిచి ఉన్నానో నువ్వు కూడా అలాంటి విశ్వాసం కలిగి నడువు పేతురు అని చెప్పి తనను కూడా నడిచేలాగా ప్రోత్సాహపరిచి ఆ యొక్క ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. మనం కూడా మన సమస్యలు రాగానే ఆ ఇప్పటివరకు జయించిన సమస్యలన్నీ మనం మర్చిపోతాం. కానీ ఇప్పుడున్న పర్టికులర్ ఏదైతే సిచ్యువేషన్ ఉందో దాన్ని హ్యాండిల్ చేయలేక మనము విసిగిపోతూ ఉంటాం అనమాట. ఇంకా నా లైఫ్ ఇంతే, నా లైఫ్ ఇంకా ముందుకెళ్ళదు, నేను ఇంతే అని చెప్పి లోకస్తులు మన చుట్టూ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మన దుష్టుడు ఎవరినైనా వాడుకొని ఆ యేసుప్రభు నమ్ముకున్న ఏమేంద్ర నీ పరిస్థితి ఇంతేనా ఇంతేనా అని ఎగతాళి చేస్తున్నప్పుడు పడిపోవడానికి ఎంతో మంది అవకాశం ఇస్తుంటారు. కానీ మనం బాతులాగా, చిన్న బాతులాగా తన యొక్క తల్లి స్వరాన్ని గుర్తుపట్టి అది అక్కడక్కడ ఏ విధంగా అయితే ఎదురు తిరిగిందో, అప్పుడు తన తల్లి వచ్చే వరకు వెయిట్ చేసిందో, అలాగే మనం కూడా మన దేవుడు మన సమస్యల జోక్యం చేసుకున్నంత వరకు కూడా మనం దేవుని స్వరాన్ని గుర్తుపట్టాలి, ఆయన ఆయనను వెంబడించాలి. పరిస్థితులలో పడి మనం కొట్టుకొని పోతున్న మన ఫీలింగ్ మనకు కలిగింది అని అంటే అప్పుడే సగం ఓటమి మనకి ఆ సమీపిస్తుంది అనమాట. మనం ఎదురు తిరగడానికి ప్రయత్నిస్తున్న క్రమంలో మరి దేవుడు మన యొద్దకు వచ్చి ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా మనం ముందుకి ఆ యొక్క సమస్యలను జయించి వెళ్ళాలి అని చెప్పేసి దేవుడు మనకు నేర్పిస్తాడు. ఆ కాబట్టి మనం ఈ విషయాన్ని గమనించి మనం ముందుకు వెళ్ళాలి. కానీ శ్రమ రాగానే కృంగిపోయి, లేదా వ్యాధి రాగానే కృంగిపోయి, లేదా ఆర్థిక పరిస్థితులు బాగలేవని కృంగిపోయి, అందరూ సంపాదించుకుంటున్నారు సంపాదించుకుంటున్నారు, కార్లు కొంటున్నారు, మరి బిల్డింగ్స్ కొంటున్నారు, నా సంపాదన అయితే మరి చినిగిపోయిన సంచిలో ఉన్నది, వేసినట్లు ఉన్నది, లేదా నేను ఏ పని చేయడానికి అర్హుని కాదు, నా దగ్గర పర్టికులర్ టాలెంట్ లేదు, నా దగ్గర పర్టికులర్గా ఆ ఎలాంటి సోర్సెస్ లేవు అని చెప్పి మనలో మనం వేదన పడుతుంటాం. కానీ అన్నిటికీ అన్నిటిని ఇచ్చిన దేవుడు మనతో ఉన్నాడు. ఆ విషయాన్ని మనం మర్చిపోతుంటాం అనమాట. టాలెంట్స్ అయినా దేవుడు ఇయ్యాలి, సంపాదన అయినా దేవుడు ఇయ్యాలి, సహకరించే మనుషులనైనా దేవుడే ఇవ్వాలి. సో అవన్నీ మనకి ఇవ్వాలని అంటే దేవుని స్వరాన్ని మనం గుర్తుపట్టి మనం ముందుకు వెళ్ళే పరిస్థితుల్లో ఉండాలి. మన నా జీవితంలో కూడా ఆ ఒక ఒక చిన్న సందర్భాన్ని నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. మరి ఆ సేవకుని విషయం మీ అందరికీ తెలిసిందే. నేను ఒక ట్వంటీ టూ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు ఎవరైనా స్త్రీలు వివాహం చేసుకున్నప్పుడు భర్త హ్యాపీగా ఉండాలి, పిల్లలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. కానీ నా లైఫ్లో సుడిగాలి లాగా నా లైఫ్ మారిపోయినప్పుడు, ఎవరు ఆదరించలేని పరిస్థితిలోనికి నేను వెళ్ళిపోయినప్పుడు, నా భర్తే సర్వస్వం అనుకొని ఏసే అని అనుకుంటారు, మరి నేను కూడా అలాగే అనుకున్నప్పుడు, మరి తాగి విపరీతంగా కొట్టినప్పుడు బ్లడ్లో బ్లడ్ ముక్కులో నుంచి బ్లడ్ వచ్చి ఇక్కడ అక్కడ మరో వాతలు వచ్చి తను తాగుతున్న భ్రమలో ఎక్కడ కొడుతున్నాడో తెలియక ఆ కొడుతున్నప్పుడు నేను తట్టుకోవడానికి మరి దేవుడు శక్తినిచ్చి ఉన్నాడు. ఈరో వేరే అమ్మాయిలు అయితే పారిపోయే వాళ్ళేమో, అంటే దేవుణ్ణి కలిగి ఉన్న మనం తట్టుకునే శక్తిని కూడా దేవుడు ఇస్తాడు అనమాట. చిన్న బాబుని పట్టుకొని ఆకలికి కొన్ని రోజులు మేము మూలిగి ఉన్నాం. ఒక్కసారి కాదండి పరిస్థితి మా జీవితంలో, నా జీవితంలో పర్టికులర్గా వచ్చింది. మా తండ్రి మమ్మల్ని విడిచిపోయినప్పుడు ఆకలి విలువ మాకు తెలుసు, నా భర్త తాగి వేధిస్తున్నప్పుడు ఆకలి విలువ నాకు తెలుసు. మన నేను కుటుంబంలో మన మనుషులు అవమానించిన ఆ మాటలు నాకు ఇప్పటికీ చెవులలోనే ఉన్నాయి. కానీ ఎంతమంది నన్ను వేధించున్నారో, భర్త కూడా మరి నన్ను విడిచిపెట్టే క్రమంలో ఉన్నప్పుడు మరి దేవుణ్ణి ఒకటే దేవుణ్ణి పట్టుకున్నాను, ప్రభువా నాకు నువ్వే సహాయం చేయాలి. ఎంతోమంది పెద్ద మనుషులు వస్తాను అని అన్న వాళ్ళు చీ నీ లైఫ్ ఇంతే అని చెప్పి చీదరించుకున్న వాళ్ళు ఉన్నారు. పంపించిన వాళ్ళు, నా భర్త దగ్గరికి నన్ను తిరిగి పంపించిన వాళ్ళు, అవమానించిన వాళ్ళు ఉన్నారు. మరి నన్ను నేను నష్టజాతకురాలని అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. మరి నా జీవితంలో నా కష్టానికి కారణం మరి నేనే అని అనుకున్న వాళ్ళు ఎంతో మంది రకరకాలుగా వేధించే వాళ్ళు, మరి ముందొకటి వెనకాల ఒకటి, నేను అటు నుండి ఇట్లా నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలో నాకు వినిపించే విధంగా మాట్లాడిన వాట మాటలు కూడా నాకు గుర్తు గుర్తున్నాయండి. సో ఇంత నన్ను నా మ్యారేజ్ విషయంలో వదిలించుకున్న వదిలించుకోవాలనుకున్న నా పుట్టింటి వారైనా, లేదంటే చివరికి నా యొక్క అత్తింటి వాళ్ళలో అయినా సుఖపడతాను అనుకుంటే వాళ్ళు ఎడ్యుకే ఈమె బాగా చదువుకుంది, మమ్మల్ని మేము చదువుకోని వాళ్ళం కాబట్టి ఈమె తెలివితో ఏదైనా చేసి మాకున్న ఆస్తిని మొత్తం తీసుకెళ్ళిపోతుంది అని అనుకున్నప్పుడు కూడా, వాళ్ళని చిత్రహింసలు పెట్టినప్పుడు కూడా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నన్ను నడిపించి ఉన్నాడు. ఏ ఒక్కరిది ఒక రూపాయి తీసుకోకుండా కొన్ని రోజులు ఉపవాసంతో మునిగినప్పుడు నా కష్టాన్ని చూసిన దేవుడు ఉన్నాడు. ఈరోజు మనుషులుగా నేను ఏదో మీకు చెప్పి నేను సానుభూతి పొందడం కోసం చెప్పట్లేదు, అలా అలాంటి పరిస్థితులు దేవుడు నన్ను అనుమతించి నన్ను ఈరోజు జయించిన స్థితిలో పెట్టి ఉన్నాడంటే ఆయన నామానికే మహిమ కలుగును గాక. ఎవరో ఏడవాలని, లేదంటే నా యొక్క బ్యాక్ సైడ్ నాకున్న ఈ టెస్ట్ మనీ అన్నీ చెప్పి ఎవరినో ఏడిపించాలని, ఎవరి సానుభూతి గురించి నేను చెప్పట్లేదు. ఆల్రెడీ సమస్య నేను జయించి ఉన్నాను కాబట్టి ఇలాంటి సమస్యలు ఎవరైనా మరి నలిగిపోతున్నట్లయితే దేవుడు విడిపిస్తాడు అని చెప్పడం కోసం నేను చెప్తున్నాను. నా కష్టకాలంలోనే నన్ను నేను సానుభూతి కోసం ఎవరి దగ్గరికి వెళ్ళినా నన్ను చేర్చుకోలేదండి. ఇప్పుడు అంతా అది జయించి కూడా పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది. మరి నా భర్త మరి తను పెట్టిన విధానం, తను బాధ పెట్టిన విధానం మాటలలో అది వర్ణించలేను. కానీ మరి అలాంటి భయంకరమైన సమస్యల నుండి దేవుడు నన్ను విడిపించిన తర్వాత ఈరోజు సేవకురాలుగా నన్ను నడిపిస్తున్న తర్వాత మరి ఇప్పుడు కూడా సేవలో మరి మాకు ఇద్దరుగా మేము ముందుకు వెళ్తున్న క్రమంలో కూడా ఎన్నో పోరాటాలు వస్తుంటాయి. కానీ మేము మా విశ్వాసం ఒకటే, దేవుడు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. ఏ బ్యాంక్ బ్యాలెన్స్ లో కాదు, లేదంటే ఏ ఒక్క ఆస్తులు పాస్తులు కాదు, లేదంటే ఎవరో మాకు బ్యాక్ సైడ్ నుండి మోటివేట్ చేసేవాళ్ళు లేరు. ఇన్ఫాక్ట్ మాకు చెప్పాలంటే ఏ ఒక్కరు కూడా మోటివేట్ చేసేవాళ్ళు లేరు, కానీ మమ్మల్ని డిస్కరేజ్ చేసే వాళ్ళే ఉన్నారు. అయినప్పటికీ మేము ఒకటే, మా చుట్టూ నామకార్థ క్రైస్తవులు ఉన్నప్పటికీ క్రీస్తు శక్తిని ఆశ్రయించి ముందుకు వెళ్ళాలన్న విశ్వాసంతో మరి నేను ఒక్కదానిగా పోరాడి ఉన్నాను. తర్వాత నా భర్త నాకు తోడైనాడు. ఇప్పుడు మినిస్ట్రీ విషయంలో మేము ముందుకు వెళ్ళడానికి ఆ మేము మా పిల్లలు మా వంతుగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే దేవుని పిలుపు అందుకున్న మేము దేవుని పిలుపుకు లోబడాలి, మనుషులకు కాదు అని చెప్పి మరి మా వంతుగా మేము ముందుకు వెళ్తున్నాం. నడిపించేది మాత్రం చివరికి దేవుడు మాత్రమే. కాబట్టి నడిపిస్తున్నది దేవుడే. హల్లెలూయా. ఎన్నో రోజులుగా దేవుడు మమ్మల్ని నడిపిస్తున్నారు. తినడానికి తిండి లేని పరిస్థితిలో నుండి మరలా ఇప్పుడు సేవ విషయం, ఆ పర్సనల్ లైఫ్ లో తిండి ఆకలి ఆకలి ఎదుర్కొన్న రోజులు వేరైతే, ఇప్పుడు సేవ విషయంలో మేము ఎన్ని రోజులు ఎప్పుడు తింటామో, ఎప్పుడు మరి మేము ఎక్కడ ఉంటామో మాకే తెలియని పరిస్థితుల్లో దేవుడు మమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడండి. చాలా మంది అనుకుంటారు మేము పాస్టర్స్ మీటింగ్స్ కి అక్కడిక్కడ వెళ్ళినప్పుడు ఏమనంటే, వీళ్ళు చాలా చిన్న వయసు ఉంది కదా, వీళ్ళకి ఇంట్లో ఎక్కడ పని పాట లేక అక్కడ ఇక్కడ ఫుడ్ కోసం వస్తున్నారేమో అనుకొని. కాదండి, మరి నేను ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి మంచి జాబ్ని వదులుకున్నాను. తర్వాత బ్యూటిషియన్గా, టైలరింగ్గా ఒక మంచి షాప్ పెట్టి ఎంతో మందికి ఉచితంగా కూడా నేను ట్రైనింగ్ ఇచ్చి ఉన్నాను. మరి అలా అలాగే మన సేవకుడు కూడా బిల్డింగ్ వర్క్స్ కన్స్ట్రక్షన్ విషయంలో తనకు నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ విడిచిపెట్టి లక్షల ప్రాజెక్ట్స్ అయినా కూడా దేవుని అందు అవన్నీ కూడా పెంటకుప్పతో సాధ్యమని, ఆ పెంటకుప్పతో సమానం అని చెప్పి మరి మేము అన్నిటినీ విడిచిపెట్టి సేవలో ముందుకు నడుస్తున్నాం. మరి బిజినెస్లు చేయాలన్నా సంపాదించుకోవాలన్నా ఈ లోకంలో మార్గాలు అనేకం. కానీ మేము కూడా అదే వేలో మేము కొన్ని రోజులు వెళ్ళినాం, మాకు సేవ లేదేమో అనుకోని. కానీ దేవుడు మరి పిలుస్తున్నప్పుడు ఆ మేము ఆ యొక్క నష్టాలని, అంటే బిజినెస్ విషయంలో ఎంత దేవుడు మమ్మల్ని సక్సెస్ చేసి ఉన్నాడో దేవుని పిలుపుకు లోబడకుండా మేము ఆ దేవునికి అవిధేయత చూపించినప్పుడు అంతే ఫెయిల్యూర్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి దేవుని పిలుపు మరి మేము ఆయన స్వరాన్ని గుర్తుపట్టి ముందుకు నడుస్తున్న క్రమంలో సాతానుడు భయంకరమైన శోధనలకి గురి చేస్తున్నప్పటికీ ఈ రోజు ఈ వాక్యం అందించడానికి కృపనిచ్చిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ప్రైజ్ the lord. మరి ఈ పరిస్థితిలో ఎవరైనా మీరున్నట్లయితే, మరి తుఫాను లాగా ఉంది నా లైఫ్, సుడిగుండం లాగా ఉంది నా లైఫ్, నేను ఎటు వెళ్తున్నానో నాకే తెలియని పరిస్థితిలో ఉన్నాను, అసలు ఈ విషయంలో నేను జయిస్తానా, ఈ విషయాన్ని మన నేను ముందుకు వెళ్తానా జయించి, ఈ విషయంలో దేవుడు నాకు సహకారం ఉంటుందా అని చెప్పి ఆ ఒకవేళ మీరు ఆలోచిస్తున్నారేమో, కానీ దేవుని సహకారం ప్రతిరోజు ఉంటది. మీరు ప్రార్థించండి, విశ్వసించండి, దేవుడు నడిపిస్తున్నాడు అని చెప్పి ఈ వాగ్దానం మీ కొరకే. భయపడక ధైర్యంగా ఉండమని దేవుడే చెప్తున్నాడు. కాబట్టి మరి ధైర్యంగా ఉండి దేవుని పైన ఆధారపడండి. దేవుడు ఖచ్చితంగా మీ సమస్యలో నుండి విడిపించి మిమ్మల్ని ఉన్నతంగా పైకి లేపుతాడు. హల్లెలూయా. ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఇవ్వబడిన యొక్క వాక్యాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మా అందరినీ బలపరిచినందుకు నీకే స్తోత్రం. ఈ వాక్యము అనేకులకు షేర్ చేయనట్లుగా ప్రతి ఒక్కరు హృదయం తెరవండి. మీ చిత్తమై పరిచర్యకు సహకరించినట్లుగా కూడా తండ్రి ప్రతి ఒక్కరు మనోనేత్రములు తెరవండి, ఆత్మీయ నేత్రములు తెర తెరవండి ప్రభా. ప్రభు పని అంటే అందరిది, మా ఒక్కరిదే కాదు. మరి వాక్యము మా మేము విత్తుతున్నాం, సహకరించే పనివారిని, పరిచారకులను, పాటలు పాడేవారిని ప్రభా, అలాగే తండ్రి ప్రతి ఒక్క టీంని మీరే దయచేయమని ప్రార్థిస్తూ ఆ యూట్యూబ్ ఈ యూట్యూబ్ లో వాక్యం వెళ్తుంటున్న టెక్నికల్ ఇష్యూస్ నుండి కూడా విడిపించండి నాయన. కృప తెరచి మీరే సహాయం చేయమని కొద్ది ప్రార్థన యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈ యొక్క వాక్యం మీకు ఒకవేళ దేవుడు మాట్లాడినట్లు అనిపిస్తే ఇతరులకు కూడా షేర్ చేయండి. అలాగే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.